నువ్వు డబ్బు సంపాదించాలని అనుకుంటున్నావా? అయితే నువ్వు ఈ మాటలను చాలా జాగ్రత్తగా విను. నీవు నీకు డబ్బు ఎలా వస్తుందో అని ఆలోచించడం నీ పని కాదు. ఎందుకంటే ఆ విశ్వం దగ్గర డబ్బుకు సంబంధించిన మార్గాలు అనేకమున్నాయి. డబ్బు కొరకు నువ్వు చూసే మార్గం ఒక్కటే కావచ్చు, కానీ ఆ విశ్వం చూపేవి లేదా ఆ విశ్వం నీకు చూపే ఆ మార్గాలు అనంతంగా ఉంటాయి. అందుకే నీవు డబ్బు ఎలా వస్తుంది అని ఆలోచించడం అంటే నీవు ఆ విశ్వంతో జోక్యం చేసుకోవడం లాంటిది. నువ్వు ఎప్పుడైతే డబ్బు ఎలా వస్తుంది అని ఆలోచిస్తావో అప్పుడే నువ్వు నీలో ఒక సందేహాన్ని సృష్టిస్తావు. అలా కాకుండా నువ్వు నీకు డబ్బు వచ్చింది అని నమ్మితే అప్పుడు నువ్వు డబ్బును ఆకర్షించే ఆకర్షణ శక్తిని సృష్టిస్తావు. ఆ విశ్వశక్తి అనేది మన ఆలోచనలతో కదులుతుంది. డబ్బు ఎలా వస్తుంది అని ఆలోచిస్తే అప్పుడు నీ మనసులో ఆ డబ్బుకు సంబంధించిన దారులు పూర్తిగా మూసుకుపోతాయి. కానీ డబ్బు వచ్చాక నీవు ఆ డబ్బుతో ఏమి చేస్తావో దాని గురించి ఆలోచిస్తే నీ ఆలోచన ఆ దిశ యొక్క చర్య వైపు వెళుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక సూత్రం కాదు, ఇది సైన్స్ ప్రకారం కూడా నిరూపించబడింది. మన మెదడు ఒక రేడియోలాగా పనిచేస్తుంది. మన ఎమోషన్తో ఉన్న ఆలోచనలు, ఆ ఆలోచనలను మన ఎమోషన్ ఆ విశ్వంలోకి వైబ్రేషన్ తరంగాలుగా పంపుతుంది. నువ్వు నాకు డబ్బు రాకపోవచ్చు అని అనుకుంటే అదే వైబ్రేషన్ తరంగం నీ నుంచి బయటకు ఆ విశ్వంలోకి వెళుతుంది. కానీ నువ్వు నాకు డబ్బు వస్తుంది, నేను దాన్ని ఇలా ఉపయోగించుకోబోతున్నాను అని నువ్వు నమ్మితే అప్పుడు ఆ వైబ్రేషన్ తరంగం ఆ విశ్వంలోని అవకాశాలను నీ వైపు లాగుతుంది. ఒక మనిషి యొక్క ఆలోచన ఎలా మిలియన్ డాలర్లుగా మారుతుంది? ఉదాహరణకు ఒక డాక్టర్ను తీసుకుంటే ఆ డాక్టర్ యొక్క కల ఒక ప్రత్యేకమైన మెడికల్ కాలేజీ నిర్మించడం. ఆ కాలేజీ ద్వారా ఆ డాక్టర్ ఈ ప్రపంచానికి సహాయం చేయాలి అనేదే అతని ప్రత్యేకమైన కల. సంపూర్ణ ఆరోగ్య విద్యను ఒక కొత్త రీతిలో ఈ ప్రపంచానికి అందించాలి అనేది ఆయన ఉన్నతమైన స్వప్నం. కానీ ఆయన దగ్గర ప్రస్తుతం ఒక్క రూపాయి కూడా లేదు. ఆ డాక్టరు ఒకరోజు మన విశ్వానికి సంబంధించిన ఒక పుస్తకం చదువుతున్నారు. ఆ పుస్తకంలోని ఒక లైన్ ఆయన జీవితాన్నే పూర్తిగా మార్చేసింది. ఆ పుస్తకంలోని లైన్లో ఇలా ఉంటుంది: మీకు కావలసింది ఎలా వస్తుందో అని మీరు చింతించకండి. మీరు కేవలం మీకు ఏమి కావాలో దాన్ని నిర్ణయించుకోండి. అలాగే మీరు అది ఖచ్చితంగా వస్తుందని నమ్మండి అని.
ఆ లైన్లోని ఆ మాట ఆయన హృదయాన్ని చాలా దృఢంగా తాకింది. ఆయన వెంటనే ఒక నోట్బుక్ తీసుకొని ఇలా రాశారు: నేను నా సొంత కాలేజీని నిర్మించబోతున్నాను. దానికి కావలసిన లేదా దానికి సరిపడే డబ్బులు నేను ఇప్పటికే పొంది ఉన్నాను అని. అంతే, ఆయన ప్రతిరోజు 3 సార్లు ఆ మాటను చదువుకునేవారు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు కళ్ళు మూసుకొని తన కాలేజ్ గేటు ముందు నిలబడి ఉన్నట్లు, ఆ గేటు దగ్గర తన విద్యార్థులు నవ్వుతూ లోపలికి వస్తున్నారని చాలా స్పష్టంగా ఊహించుకునేవాడు. ఆయన చేసినది ఒక్కటే, ఆ ఊహని లేదా ఆ విజువలైజేషన్ని రోజుకు ఒక 10 నిమిషాలు మాత్రమే తన కల గురించి ఊహించుకునేవారు. ఆయన ఆ కలను నిజమైనదిగా అనుభూతి చెందేవారు. ఆ సమయంలో ఆయన అస్సలు డబ్బు ఎలా వస్తుంది అని ఎప్పుడూ ఆలోచించలేదు. కేవలం ఆయన ఆలోచన ఇలా ఉండేది: నా కాలేజీ ఇప్పటికే ఉంది, నేను దానిలో నడుస్తున్నాను, నా చేతిలో పుస్తకాలు ఉన్నాయి, నా విద్యార్థులు నవ్వుతున్నారు అని. ఇది నిజం. అతని జీవితంలోని కొద్ది నెలల్లో ఒక అద్భుతం జరిగింది. ఒకరోజు ఆయనకు ఒక పరోపకారి నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఆ వ్యక్తి ఆయన కల గురించి తెలుసుకొని ఆ కాలేజీకి సరిపోయే పూర్తి డబ్బులను తన ఫౌండేషన్ ద్వారా మేము మీకు ఇవ్వబోతున్నట్లు చెప్పాడు. అప్పుడు ఆ డాక్టర్ షాక్ అయ్యాడు. ఆ క్షణం నుంచి ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. అలాగే ఆ డాక్టర్ ఆయన తన పుస్తకంలో ఇలా రాశారు: నేను డబ్బు కోసం ప్రార్థించలేదు, నేను కేవలం నా కలను నిజమైనదిగా అనుభవించాను. అందుకే ఆ విశ్వం నాకు డబ్బును ఈ ఫౌండేషన్ రూపంలో అందించింది అని. ముఖ్యంగా నువ్వు మార్చుకోవాల్సినది అది, నువ్వు డబ్బు సంపాదించాలి అని అనుకుంటే అప్పుడు ఆ డబ్బు వచ్చే మార్గం గురించి ఆలోచించడం కాదు, ఆ డబ్బు వచ్చిన తర్వాత నీ జీవితం ఎలా ఉంటుంది అనేది నువ్వు చాలా స్పష్టంగా ఊహించుకోవాలి. అలాగే నీ బ్యాంక్ బ్యాలెన్స్ అది వేల కోట్లలో ఉంది అని నువ్వు భావించాలి. మరియు నీ ఫ్యామిలీతో నీవు సంతోషంగా హాలిడే ప్లాన్ చేస్తున్నట్లు ఫీల్ అవ్వాలి. నీవు నీ హృదయం నీతో నేను సంపన్నుణ్ణి అని చెప్పే ఆ స్థితిలో ఉండు. అప్పుడు ఆ విశ్వం ఆటోమేటిక్గా నీవు ఊహించని మార్గాలను నీ వైపు తెస్తుంది. ఇంకా నువ్వు ఎవరిని అడగకుండానే, నీవు ఏది చేయకుండానే ఆ విశ్వం నిన్ను ఒక అడుగు డబ్బు వచ్చే ఆ మార్గం దిశగా నిన్ను తీసుకెళ్తుంది. నీవు ఎప్పుడైనా గమనించావా, మనం రేడియోలో మనం ఎలాంటి ఫ్రీక్వెన్సీ పెట్టామో అదే స్టేషన్ వినిపిస్తుంది అని?
నీ మెదడు కూడా అలాంటిదే. నువ్వు డబ్బు రాదు అని నమ్మితే నీవు అదే ఫ్రీక్వెన్సీని సృష్టిస్తావు. అదే నువ్వు డబ్బు వస్తుంది అని నమ్మితే అప్పుడు నీవు డబ్బును స్వీకరించే ఫ్రీక్వెన్సీని నీ మైండ్లో యాక్టివేట్ చేస్తావు. ఆ విశ్వం నీ మాటలను వినదు, అది నీ ఫీలింగ్స్ మాత్రమే వింటుంది. నీవు నీ నోటితోటి నేను చాలా సంపన్నుడిని అని చెప్పినా సరే నీ హృదయంలో మాత్రం నాకు డబ్బు లేదు అనే భయం ఉంటే అప్పుడు ఆ విశ్వం ఆ భయాన్ని నీకు రియాలిటీగా మార్చేస్తుంది. డబ్బు యొక్క మైండ్ సెట్కు ప్రధానమైన తాళం కేవలం మీ భావం అలాగే మీ ఎమోషన్ మాత్రమే. ఎందుకంటే ఆ విశ్వం నిన్ను అలాగే నీ మాటలను నమ్మదు. ఆ విశ్వం నీవు నీ కలలను లేదా నీ లక్ష్యాలను నీ జీవితంలో ఇప్పటికే నిజమైనట్లుగా నువ్వు ఫీల్ అయ్యే ఆ ఫీలింగ్స్కు మాత్రమే ఆ విశ్వం స్పందిస్తుంది. అందుకే ప్రతి ఉదయం నువ్వు నీకు కావలసిన ఆ కోట్ల రూపాయలను నీవు ఇప్పటికే నీ బ్యాంకులో ఉన్నట్లుగా ఫీల్ అవ్వాలి. ఇంకా నీవు నీ కళ్ళు మూసుకొని నీ ఫోన్లోని నీ బ్యాంక్ అకౌంట్కు సంబంధించిన యాప్ను ఓపెన్ చేస్తున్నట్లు ఆ యాప్లోని స్క్రీన్ మీద నీకు కావలసిన ఆ కోట్ల రూపాయలు అవి అంకెల రూపంలో ఉన్నట్లుగా నువ్వు ఊహించుకోవాలి. అప్పుడు నీ హృదయం దృఢంగా మారుతుంది. ఇంకా నువ్వు నీ లోపల చాలా సైలెంట్గా నవ్వుతావు. నీ మనసు కూడా నీకు కృతజ్ఞతతో తల వంచుతుంది. మరియు నీలో నువ్వు చెప్పుకుంటావు, ధన్యవాదాలు దేవుడా అని, అలాగే నేను సాధించాను అని కూడా. ఈ భావం కేవలం నీలో ఒక ఊహ కాదు, అది ఒక అయస్కాంత ఆకర్షణ. అది నీ హృదయంలో వ్యాపించి ఆ డబ్బు వచ్చే రహస్య మార్గాలను నీ జీవితంలోకి ఆకర్షిస్తుంది. ఆ డబ్బు ఎలా వస్తుందో నీకు తెలియదు, కానీ ఆ డబ్బు మాత్రం నీకు ఖచ్చితంగా వస్తుంది. ఆ డాక్టరు తన పుస్తకంలో ఇలా రాశారు, అది నేను అనుకున్న విధంగా డబ్బు ఎప్పుడూ రాలేదు, కానీ అది సరైన సమయంలో సరైన వ్యక్తుల ద్వారా ఖచ్చితంగా వచ్చింది అని. ఇది కేవలం కల్పితం కాదు, ఇది ఒక గాఢమైన విశ్వరహస్యం. మనలో చాలామంది నేను ఏం చేస్తే డబ్బు వస్తుంది అని ఆలోచిస్తూ వాళ్ళు ఆ ఆలోచనలోనే చిక్కుకుపోతారు. కానీ నువ్వు ఈ నిజమైన ఆకర్షణ సూత్రాన్ని అర్థం చేసుకుంటే అప్పుడు నీ పని నీ జీవితం గురించి ప్రణాళికలు వేయడం కాదు, నీ పని కేవలం ఫీల్ అవ్వడం మాత్రమే. నువ్వు ఎంత బలంగా అది వచ్చిందని ఫీల్ అవుతావో అంత వేగంగా అది నీకు వస్తుంది.
మన మనసు ఎల్లప్పుడూ నియంత్రించాలనుకుంటుంది. మన మనసు నిరంతరం అది ఎలా వస్తుంది, ఎవరి నుంచి వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని అడుగుతుంది. కానీ ఆ విశ్వసూత్రం మాత్రం నువ్వు నీ పనిని చెయ్యి, నేను దానికి తగిన ఫలితాన్ని అందిస్తాను అని. ఇంకా నీ పని కేవలం నీ కలలను స్పష్టంగా కలిగి ఉండటం, ఆ కల నిజమైంది అని నువ్వు ఫీల్ అవ్వడం, ఇంకా దాని పట్ల కృతజ్ఞతతో ఉండటం, అంతే. అప్పుడు అదే సమయంలో ఆ విశ్వం నీ ముందు పట్టాల మీద నీ కోసం అవకాశాలను సృష్టిస్తుంది. అది ఎలా అంటే అది నువ్వు ఊహించని రీతిలో. అలాగే విజువలైజేషన్ టెక్నిక్. ఈ విజువలైజేషన్ టెక్నిక్ నువ్వు 10 కోట్లు ఉన్నట్లుగా జీవించడం. ఇది అత్యంత శక్తివంతమైన విధానం. దీన్ని నువ్వు ప్రతిరోజు ఉదయం అలాగే రాత్రి ఇలా చేయాలి. నీవు నీ కళ్ళు మూసుకొని 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చో. ఇంకా నీ చుట్టూ ఉన్న ప్రతి శబ్దాన్ని నెమ్మదిగా చెయ్యి. అలాగే లోతుగా శ్వాస తీసుకో. నీ లోపలి శక్తిని నువ్వు ఫీల్ అవ్వు. ఇప్పుడు నా వద్ద 10 కోట్లు ఉన్నాయి అన్న ఆ భావనలోకి నువ్వు వెళ్ళు. నీ మనసులో ఆ జీవనశైలికి వెళ్ళిపో. నీ కొత్త ఇంట్లో నువ్వు నడుస్తున్నట్లు ఊహించుకో. అలాగే నీ ఫ్యామిలీతో నువ్వు సంతోషంగా ఉన్నావు. నీ చేతిలో ఉన్న ఆ లగ్జరీ కారు యొక్క స్టీరింగ్ నువ్వు తాకుతున్నట్లు నువ్వు ఫీల్ అవ్వు. నిన్ను చూసి ఇతరులు సంతోషంగా నవ్వుతున్నట్లు ఊహించుకో. కానీ ఇదంతా ఎలా వస్తుంది అనే ఆలోచనని నువ్వు నీ మనసులో నుంచి వదిలేయి. ఆ విశ్వం ఆ మార్గాన్ని చూసుకుంటుంది. నీ పని అదంతా ఆల్రెడీ జరుగుతున్నట్లు ఫీల్ అవ్వడం మాత్రమే. నీవు అంతిమంగా చాలా మృదువుగా ఇలా చెప్పు: ధన్యవాదాలు దేవుడా, నా వద్ద 10 కోట్లు ఉన్నందుకు, నేను దాన్ని నా మంచికి లేదా నా ఉన్నతికి మాత్రమే ఉపయోగిస్తున్నందుకు అని. అప్పుడే ఆ విశ్వం నిన్ను నీ వైబ్రేషన్స్ని డబ్బు వైపు లాగేస్తుంది. మనుషులకు డబ్బు ఎప్పుడు దూరం అవుతుందంటే అది వాళ్ళు ఆ డబ్బును వెంబడించడం మొదలుపెట్టినప్పుడే. కానీ డబ్బు ఎప్పుడు వస్తుందంటే నువ్వు ఆ డబ్బు ఉన్నట్లుగా జీవించడం మొదలుపెట్టినప్పుడే. డబ్బును వెంబడించేవారు ఎప్పుడు వెతుకుతూనే ఉంటారు. కానీ డబ్బు ఉన్నట్లుగా ఫీల్ అయ్యే వారిని ఆ విశ్వం వెతికి మరీ ఇస్తుంది. నీ దగ్గర 10 కోట్లు ఉన్నట్టుగా నేటి నుంచే ఊహిస్తూ జీవించడం మొదలుపెట్టు. ఇది కేవలం కల కాదు, ఇది నీ రియాలిటీని క్రియేట్ చేసే నీ మొదటి దశ.
నువ్వు నేటి నుంచే చిన్న చిన్న మార్పులు చెయ్యి. నిన్ను పేదవాడిగా కాదు, ఒక సంపన్నుడిగా క్రియేట్ చెయ్యి. నీ మాటల్లో నా వద్ద లేదు అనే వాక్యాన్ని పూర్తిగా తొలగించు. నేను డబ్బును సులభంగా ఆకర్షిస్తున్నాను అనే ఆ కొత్త మాటలని నువ్వు వీలైనంతగా నీ జీవితంలో ఉపయోగించుకో. ఒక సాధారణ మనసు అలాగే ఒక సంపన్న మనస్సు మధ్య ఉన్న తేడా ఏమిటి? ఆ తేడాని ఒక్క మాటలో చెప్పాలి అంటే, సంపన్న మనసు అనేది తన నిర్ణయాలను ధైర్యంగా తీసుకుంటుంది. ధనవంతులు నిర్ణయం తీసుకునే ముందు నా దగ్గర డబ్బు ఉందా, అలాగే నా దగ్గర డబ్బు లేదా అని ఆలోచించరు. వాళ్ళు వాళ్ళ మనస్సును అడుగుతారు, నేను దీన్ని నిజంగా కోరుకుంటున్నానా అని, ఇది నా లక్ష్యానికి దారి తీస్తుందా అని. అంటే నువ్వు డబ్బున్న మనసులోకి అడుగు పెట్టాలంటే నువ్వు కూడా నీ ఆలోచనల్ని మారుస్తే చాలు. నువ్వు ఎప్పుడు డబ్బు లేకపోతే ఎలా అని ఆలోచిస్తే నీ భవిష్యత్తు కూడా అదే దిశగా కదులుతుంది. కానీ నువ్వు నేను ఇప్పటికే సంపన్నుణ్ణి అని ఆలోచిస్తే అప్పుడు నీ శరీరము, నీ మైండు, అలాగే నీ ఆత్మ ఇవన్నీ కూడా ఆ ఫ్రీక్వెన్సీకి తగిన చర్యలని తీసుకుంటాయి. ఆ విశ్వం ఎప్పుడు నీ ప్రస్తుత ఆర్థిక స్థితిని చూడదు, అది నీ అంతర్గత స్థితిని మాత్రమే వింటుంది. తన దగ్గర 10 కోట్లు కలిగిన మనస్సు ఈ 5 అలవాట్లను కలిగి ఉంటుంది. ఒకటి, స్పష్టత. వాళ్ళకు డబ్బు ఎందుకు అనేది చాలా స్పష్టత ఉంటుంది. వాళ్ళకు 10 కోట్లు కావాలనేది వాళ్ళ లక్ష్యం కాదు. ఆ 10 కోట్లతో నేను ఎంతమందికి సంతోషం ఇవ్వగలను అనేదే వాళ్ళ నిజమైన ఉద్దేశం. రెండవది కృతజ్ఞత. వాళ్ళు తమ దగ్గర ఉన్న ప్రతి రూపాయికి కృతజ్ఞత చెప్తారు. ఈ కృతజ్ఞత అనేది వాళ్ళ ముఖ్యమైన సంపద. మూడవది మౌనం. వాళ్ళు తమ కలలను అందరితో చెప్పరు, ఎందుకంటే ప్రతి మాట తన వైబ్రేషన్ను కోల్పోతుంది. నాలుగవది అనుభవం. వాళ్ళు డబ్బు వచ్చిన తర్వాత ఫీల్ అవ్వరు, ఆ డబ్బు తమకు ముందుగానే వచ్చిందని అనుభవిస్తారు. ఐదవది సేవాభావం. వాళ్ళు తెలుసుకుంటారు, డబ్బును నిల్వ చేయడం కాదు, ఆ డబ్బును నిరంతరం ప్రవహింపచేయడం అని. అలాగే ఆ డబ్బుతో ఈ సమాజం యొక్క పురోగతి కొరకు సేవా కార్యక్రమాలు చేయడం అని. ఇక్కడ ఇవ్వడం అనేది ఆ విశ్వం యొక్క సహజ ధర్మం. డబ్బు అంటే నిరంతరం ప్రవహించే ఒక మహాశక్తి. డబ్బు అనేది ఒక ఎనర్జీ మాత్రమే. ఆ ఎనర్జీ అనేది ఎల్లప్పుడూ ప్రవాహంలో ఉండాలి. నీవు డబ్బుకు నీ భయంతో విలువనిస్తే అప్పుడు ఆ ఎనర్జీ ఆగిపోతుంది. కానీ నువ్వు డబ్బును సంతోషంతో ఉపయోగిస్తే అది తిరిగి నిన్ను చేరుతుంది. ఇంకా అది మల్టిప్లై కూడా అవుతుంది.
నువ్వు డబ్బును ఎంత కృతజ్ఞతా భావంతో ఉపయోగిస్తావో ఆ డబ్బు అంతే వేగంగా అది నీ జీవితంలోకి తిరిగి వస్తుంది. నువ్వు ఇప్పుడు ఈ మాటలు వింటున్నావంటే నీ లోపల డబ్బుకు సంబంధించిన ఆకలితో ఉన్న ఒక ఆత్మ ఉందని అర్థం. అసలు సత్యం ఏమిటంటే ఆ డబ్బు వచ్చే మార్గాలను వెతకడం నీ పని కాదు. ఆ డబ్బు ఎలా వస్తుంది, ఏం చేస్తే ఆ డబ్బు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎవరు ఇస్తారు అని ఆలోచించడం కూడా నీ పని కాదు. నీ పని ఒక్కటే, నీ కలని చాలా స్పష్టంగా అలాగే అంతే శక్తివంతంగా ఊహించుకోవడం. ఆ విశ్వం దానికి సంబంధించిన మార్గాలను తానే స్వయంగా కనుగొంటుంది. ఇప్పుడు నీ దగ్గర 10 కోట్లు ఉంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు, నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఎలా జీవిస్తావు అనేది నువ్వు ఒక్క క్షణం నీ కళ్ళు మూసుకొని నీ బ్యాంక్ అకౌంట్లో 10 కోట్లు ఉన్నాయని ఊహించుకో. ఇంకా నీ ఫోన్లో నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లో నీ బ్యాంక్ బ్యాలెన్స్ అప్డేట్ 10 కోట్లు ఉన్నాయని కనిపిస్తుంది. అప్పుడు నీ హృదయంలో ఒక ఆనందం, అలాగే నీ మనసు కూడా చాలా ప్రశాంతంగా మరియు దృఢంగా ఉంటుంది. ఇంకా నీ ముఖం మీద చిరునవ్వు, నీ శరీరంలో మరియు నీ ఆత్మలో చాలా లోతైన ఆత్మవిశ్వాసం. ఇప్పుడు నీ భావనలో కొద్ది నిమిషాలు ఉండిపో. అదే ఆ ఫీలింగ్ తోటి, అదే ఫ్రీక్వెన్సీ తోటి ఉన్నప్పుడు నీకు కావలసిన దాన్ని పొందినట్లు నువ్వు ఊహించుకో. ఎందుకంటే డబ్బు అనేది ఒక పాజిటివ్ ఫ్రీక్వెన్సీ. నువ్వు ఆ పాజిటివ్ ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు ఆ విశ్వం నీకు దానిని నీ వైపు లాగుతుంది. నీ జీవితంలోకి డబ్బు రావాలంటే నువ్వు ఇలా చెయ్యి. నీ మనసును ప్రశాంతంగా ఉంచు. నీ కళ్ళు మూసుకొని ఊహించడం మొదలుపెట్టు. అది నీ మనసులో నీ కోరిక నిజమైనదిగా ఊహించు. ఇంకా అది నీకు కావలసిన డబ్బు నీ బ్యాంకులో ఉన్న దృశ్యం, నువ్వు ఆనందంగా ఆ డబ్బుతో నీ ఫ్యామిలీని సంతోషపరుస్తున్న దృశ్యం, నీ చుట్టూ ఉన్నవారు నీ విజయాన్ని సెలబ్రేట్ చేస్తున్న దృశ్యం, నీవు ఈ భావనను ఫీల్ అవ్వు. ఆ సంతోషాన్ని అలాగే ఆ ఆనందాన్ని నీ లోపల నీ అంతరంగంలో నిత్యం తేలాడనివ్వు. ఆ ఆనందం నీ హృదయం నుంచి వ్యాపించనివ్వు. అలాగే ఆ పరమాత్మకు మరియు ఆ విశ్వానికి ధన్యవాదములు చెప్పు, నాకు ఈ సమృద్ధిని ఇచ్చినందుకు అని. ఇది ఒక మంత్రం కాదు, ఇది ఒక వైబ్రేషన్ తరంగం. నీవు డబ్బుల వెనక పరిగెత్తవద్దు. నువ్వు నీ ఫ్రీక్వెన్సీని మార్చుకుంటే అప్పుడు ఆ డబ్బే నీ వెనక వస్తుంది. నీ పని ఏమిటంటే ఆ డబ్బు వస్తే నువ్వు ఏం చేస్తావో ఆ సంతోషాన్ని ప్రస్తుతం ఫీల్ అవ్వడం మాత్రమే.
డబ్బు వచ్చే మార్గాలు ఆ విశ్వం తానే ఏర్పరచుకుంటుంది. అప్పుడు నీకు ఎవరైనా సహాయం చేస్తారు, నీకు ఏదైనా అవకాశం వస్తుంది, నీకు ఏదో ఒక కొత్త ఐడియా వస్తుంది. అవన్నీ కూడా ఆ విశ్వం అందించే మార్గాలే. ఇక చివరగా ఒక సందేశం. ఇప్పుడు నీవు ఈ మాటలను వింటున్నప్పుడే ఆ విశ్వం నీ వైపు చూస్తుంది. ఇప్పుడు నీ భావనలో ఒక సత్యాన్ని నింపుకో, నేను నా దగ్గర సమృద్ధిని పుష్కలంగా కలిగి ఉన్నాను అని. అది నీ హృదయం విశ్వసించి చెప్పే వరకు నువ్వు దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయి. నువ్వు ఎల్లప్పుడూ గుర్తుంచుకో, డబ్బు రావడం అనేది అది నువ్వు చేసే నీ కర్మ కాదు. డబ్బు వస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావో అది మాత్రమే నువ్వు చేసే నీ కర్మ. నీవు నీ మనసులో సంతోషం సృష్టిస్తే ఆ విశ్వం నీ జీవితంలో సమృద్ధిని సృష్టిస్తుంది. ఇప్పుడు నీ జీవితం మారబోతుంది. ఈ నిమిషం నుంచే నీ ఊహల్లో నువ్వు ఇప్పటికే సంపన్నుడివి అనే విశ్వాసాన్ని నింపుకో. ఆ విశ్వం నీ విశ్వాసానికి తగిన అద్భుత మార్గాలను నీ ముందు ఉంచుతుంది. ఎందుకంటే నీవు నీ జీవితంలోకి సంపదని నీవు పుష్కలంగా ఆకర్షించాలి అంటే అప్పుడు నీ ఊహే నీ సంపదకు ప్రవేశ ద్వారం.